హలో అండి, నమస్తే, welcome back to our channel. So అందరికీ కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు మామ్. సో ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా అండ్ శ్రావణ శుక్రవారం సందర్భంగా మీకు ఈరోజు ఈ కాశ్మీరీ emporium శారీస్ అన్నీ కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాం మ్యామ్. సో ఎక్కువైతే లేవు, చాలా చాలా లిమిటెడే ఉన్నాయి. మీకు ఓకే అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకే, సో చాలామంది చాలా ఎంక్వైరీస్ అయితే ఉన్నాయి ఈ శారీస్ విషయంలో అయితే. ఇవి మిస్టేక్స్ ఏమీ రావు మ్యామ్, చక్కగా తీసేసుకోండి. శారీ వచ్చేసి ఇదిగోండి ఇలాగా మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండ్ పట్టు డోలా మీద మనకి రంకాట్స్ డిజైన్స్ అనమాట. కాశ్మీరీ emporium కాన్సెప్ట్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చాడు, చాలా డీటెయిల్డ్గా ఉంటుందండి. శారీ అయితే మాత్రం నెంబర్ 1 ఉంటుంది. Off white combination and blouse కూడా మనం చూసుకున్నట్లయితే మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అండి. ఎక్స్ట్రా ఆర్డినరీ ఉందండి శారీ అయితే మాత్రం. జస్ట్ ఓన్లీ 1999కే ఇచ్చేస్తున్నామా. ఓకే అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి ఫాస్ట్గా. నెక్స్ట్ అండి మరొక శారీ, ఇది కూడా ఆఫ్ వైట్లోనే మనకి ఇలాగా మ్యాంగో డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. శారీ అయితే సూపర్ ఉంది. పళ్ళు కూడా చాలా హెవీగా అండ్ గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది. అండ్ దీనిలో కూడా మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఏనండి వచ్చేసి. సో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి రెడ్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ శారీ ప్రైస్ అయితే జస్ట్ ఓన్లీ 1899కే ఇచ్చేస్తున్నా అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజెస్లో ఉన్నాయి మ్యామ్. సో మీకు ఫస్ట్ వినండి ఏ ప్రైస్ ఏంటి అనేది కూడా, ఓకేనా. ఇది కూడా మనకి లైట్ మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో ఇలా వస్తుంది శారీ వచ్చేసి, సూపర్ ఉందండి. సో మంచి కాంబినేషను ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా మీరు చూసుకున్నట్లయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ అనేది ఇస్తాడు ఈ శారీకి వచ్చేసి. హ్యాండ్కి మనకి బోర్డర్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. ఇది కూడా అంతే, జస్ట్ ఓన్లీ 1899కే ఇచ్చేద్దాం. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. మరొకటి సో ఆఫ్ వైట్ డిజైన్లోనే మనకి ఇంకొక డిజైన్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఆఫ్ వైట్లో మాత్రం చాలా బాగుంటాయి వీటిలో వచ్చేసి. ఇలా వస్తుంది టోటల్ మనకి శారీ వైజ్ అయితే. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి. అసలు బ్లౌజెస్కి ఇవ్వచ్చండి నిజంగా, ఎంత బాగా ఇచ్చాడంటే బ్లౌజెస్ అల్టిమేట్ ఉన్నాయి. బ్లౌజెస్ రేంజ్ అయితే మాత్రం జస్ట్ ఓన్లీ 1899 మాత్రమే ఇది కూడా ప్రైస్ వచ్చేసి. ఓకే, మరొకటి అండి, ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇలాచీ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది శారీ టోటల్ ఓవరాల్ లుక్ వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది పళ్ళు కాన్సెప్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు, హ్యాండ్కి బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా డిజైన్ అనేది చూడండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీకు వీవింగ్ అనేది చూడండి ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటాయి. జస్ట్ ఓన్లీ 1699 ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1699 తీస్తుంది. అలాగే మరొక శారీ అండి, మంచి పింక్ షేడ్ వస్తుంది, రెడ్ పింక్ వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఈ మాదిరి ఉంటుంది శారీ. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. దీనిలో ఏంటంటే కొంచెం చిన్న మరకలు అయితే డైన్ చేసేటప్పుడు మరకలు అయితే పడ్డాయండి. ఇదిగోండి చూడండి ఇక్కడ అండ్ ఇక్కడ సో ఇలా అయితే ఉందండి ఈ శారీలో. ఈ ఒక్క శారీలో మాత్రం ఇలా ఉంది. మీరు ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. కాకపోతే బాగుంది, మంచి పింక్ అండ్ రెడ్ కాంబినేషన్ అనమాట. బ్లౌజ్ కూడా గ్రీన్ కాంట్రాస్ట్ అయితే ఇచ్చేస్తున్నాడు. అండ్ జస్ట్ ఓన్లీ 1599కి ఇచ్చేస్తున్నా ఈ శారీ. 1599 అండి శారీ కాస్ట్. మరొకటి ఆఫ్ వైట్లోని ఇంకొక కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అనమాట. ఇలా వస్తుంది. సింపుల్గా డిజైన్ అయితే ఇస్తాడు, ఇలా మ్యాంగో డిజైన్ వస్తుంది. అండ్ దీనిలో కూడా మనకి అదేంటిది చిన్న హోల్ అయితే ఉంది మ్యామ్. ఇదిగోండి చిన్న హోల్ అయితే ఉంది శారీలో. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ప్యూర్ బెనారసీ బ్లౌజ్, రెడ్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది. జస్ట్ ఓన్లీ ఇది కూడా 1599కే ఇచ్చేద్దాం మ్యామ్. 1599 శారీ కాస్ట్. అండ్ మరొకటి కూడా మనకి గ్రే కలర్ కాంబినేషన్లో శారీ. సో ఇది ఒక డిజైన్ అయితే వస్తుంది, ఈ విధంగా ఉంటుంది శారీ యొక్క డిజైన్ వచ్చేసి. అలాగే పళ్ళు కాన్సెప్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మీకు బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. సో ఇది కూడా 1599 మాత్రమేనండి శారీ ప్రైస్. అలాగే మరొక శారీ మస్టర్డ్ ఎల్లో అయితే వస్తుంది. డిజైన్ అయితే సూపర్ ఉంది, మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్. అండ్ పళ్ళు వస్తుంది ఇలాగా. అలాగే బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా వస్తుందండి. 1899 అండి ఈ శారీ కాస్ట్. మస్టర్డ్ ఎల్లో అయితే ఉంటుంది కలర్ కాంబినేషన్, లైట్ వెయిటే వస్తాయి శారీస్ కూడా. అలాగే మెహందీ గ్రీన్ అనమాట. సేమ్ మస్టర్డ్ ఎల్లోలో చూసారు కదా, సేమ్ అదే శారీ డిజైన్ యాజ్ టీజు. కలర్ అయితే ఇది మెహందీ గ్రీన్ వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి బ్లౌజ్ అనేది చూసుకున్నట్లయితే సో ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుందండి శారీకి. ఇలా ఉంటుంది, హ్యాండ్కి బోర్డర్ అయితే వస్తుంది. 1899 మాత్రమే ఈ శారీ ప్రైస్ కూడా. మరొక శారీ అండి, ఆఫ్ వైట్ కాంబినేషన్లో ఇంకొక డిజైన్ అయితే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఆఫ్ వైట్ వస్తుంది, పైన బోర్డర్ డిజైన్ కూడా సేమ్ యాజ్ టీజు. పళ్ళు ఎక్స్ట్రా ఆర్డినరీ పళ్ళు. అండ్ బ్లౌజ్ అయితే మాత్రం సూపర్. ఈ వైట్కి అన్నిటికీ కూడా బ్లౌజెస్ అయితే ఎక్స్ట్రా ఆర్డినరీ ఇచ్చాడబ్బా, సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ జస్ట్ దీనిలో కూడా కొంచెం చిన్న మరకలాగా ఇదిగోండి ఇలా వచ్చింది చూడండి. కలర్ డై చేసేటప్పుడు కలర్ పడింది అనమాట. సో ఇది మనకి దీనిలో ఉన్నటువంటి ప్రాబ్లం. ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ 1599కే ఇచ్చేస్తా, కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. అలాగే మరొకటి, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఎల్లో షేడ్ లాగా వస్తుందండి. అంటే పెసర కలర్ అంటారు చూసారా, ఆ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది శారీ అండ్ డిజైను, పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ మాదిరి అయితే ఉంటుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ 1599 మాత్రమే శారీ ప్రైస్. అలాగే మరొకటి అండి, బ్లూ షేడ్ అయితే ఉంటుంది. ఇలా ఉంటుంది డిజైన్ అంతా కూడా మనకి కాంబినేషన్ వచ్చేసి బ్లూ షేడ్ అండ్ పళ్ళు వచ్చేసి ఈ కాన్సెప్ట్ అయితే ఇస్తాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ డిజైన్ అయితే వస్తుంది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి. సో శారీ అంతా కూడా ఇదండి. జస్ట్ ఓన్లీ 1899 అండి ఈ sari price. And this is the last one. ఈ టైప్ ఆఫ్ డిజైన్ అయితే ఒక్కటే ఒక్కటి ఉంది, సూపర్ ఉంది అసలు శారీ అయితే మాత్రం మంచి కాంబినేషన్. ఇదంతా వీవింగ్ కాన్సెప్టేనండి, ప్రింట్ కాదు, వీవింగ్ స్టైల్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు కావాలంటే. ఇదిగోండి బ్యాక్ సైడ్ మొత్తం ఈ డిజైన్ అంతా కూడా వీవింగ్ అయితే వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్ కాన్సెప్ట్. ఇది ఓవరాల్గా మనకి శారీ లుక్ వచ్చేసి 1899 అండి ఈ శారీ ప్రైస్ కూడా.